హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ అమావాస్య, రాబోతున్న అమావాస్య చాలా శక్తివంతమైనది. రేపు వస్తున్న ఈ అమావాస్య మౌని అమావాస్య. ఇంతటి పరమ పవిత్రమైన ఈ అమావాస్య తిథి నాడు లక్ష్మీదేవి స్వరూపంగా చెప్పుకునే బియ్యపు గింజలతో ఈ పరిహారం చేయండి. ఇది చాలా ప్రత్యేకమైన పరిహారం, శాస్త్ర పరిహారం, సిద్ధించబడిన పరిహారం. ఈ పరిహారం చేస్తే గనుక అమ్మవారి కృపా కటాక్షాలు మీపై ఎల్లప్పుడూ మెండుగా ఉంటాయి. ఈ అమావాస్య తిథి నాడు లక్ష్మీదేవి మీ ఇంటికి నడిచి వస్తుంది. ఇందులో ఎటువంటి డోకా లేదు. శాస్త్ర పరిహారం, శాస్త్రమే చెప్పిన సిద్ధించబడిన పరిహారం తప్పక గావించండి. సాయంత్రం ఏడు గంటలు దాటిన తర్వాత ఈ పరిహారం గావించాల్సి ఉంటుంది. అయితే ఈ పరిహారాన్ని ఏ విధంగా చేయాలి, ఎటువంటి నియమాలు అనుసరించాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. అమావాస్య పరిహారాలు చాలా శక్తివంతమైనవి. ఒక్కసారి మనసులో నమ్మకంతో విశ్వాసంతో పరిహారం చేస్తే గనక ఫలితం రాకుండా ఆ భగవంతుడు కూడా ఆపలేడు. మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తాము. అమావాస్య పౌర్ణమి దినాల్లో ఇంకా పరిహారాలు చేస్తాము. అయితే ఫలితాలు వాటికి రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే మన గ్రహ స్థితి నీచ స్థితిలో ఉంటే గనక ఫలితాలు రావడం చాలా వరకు ఆలస్యమవుతుంది. కానీ మన స్వహస్తాలతో నమ్మకంతో విశ్వాసంతో పరిహారం చేస్తే ఫలితాలు తప్పక వస్తాయి, వెను వెంటనే సిద్ధిస్తాయి. అందులోన ఇలాంటి పరమ పవిత్రమైన ఎంతో విశిష్టత కలిగినటువంటి అమావాస్య తిథులు వంద సంవత్సరాల తర్వాత వస్తున్న ఈ మౌని అమావాస్య ఫలితాలు మెండుగా కలగజేస్తుంది. మనం బయటకు వెళ్లి డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నో రకాల పరిహారాలు గావిస్తూ ఉంటాము. అయితే ఫలితాలు సిద్ధించవచ్చు, సిద్ధించకపోవచ్చు. కానీ స్వహస్తాలతో ఈ అమావాస్య తిథి నాడు పరిహారం చేస్తే గనక మీ పూర్వీకుల ఆశీస్సులు కూడా మెండుగా మీపై ఉంటాయి. తత్ఫలితంగా ఫలితాలు వస్తాయి. ఈ మౌని అమావాస్య పితరులకు అంకితం చేయబడిన అమావాస్య. ఈ రోజున మీరు పరిహారాలు చేస్తే గనక ఖచ్చితంగా పూర్వీకుల ఆశీర్వాదాలతో ఆ పరిహారాలకు ఫలితాలు సిద్ధిస్తాయి. అమావాస్య అంటేనే మనం చాలా మంది భయపడిపోతూ ఉంటాము. చెడు వస్తుందని, ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు ప్రవేశిస్తాయని, ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని, ఇలా ఎన్నో రకాలైనటువంటి అపోహలు అమావాస్య తిథి నాడు మనకి ఉంటాయి. ఏ శుభకార్యాన్ని కూడా అందుకే ఈ అమావాస్య తిథి నాడు మనం మొదలు పెట్టము. అయితే ఈ అమావాస్య చెడుని పోగొట్టి మంచిని తెచ్చి పెట్టుకోవడానికి ఉపయుక్తంగా ఉండే అమావాస్య. అందుకే అమావాస్య తిథి నాడు పరిహారాలు పాటిస్తాము. మన పూర్వీకుల నుంచి కూడాను ఎన్నో రకాల పరిహారాలు పాటించి ఫలితాలు పొందాకే మనకి పరిహార శాస్త్రంలో పొందుపరచడం జరిగింది. అటువంటి పరిహార శాస్త్రంలో చెప్పబడిన ప్రత్యేకమైన పరిహారం బియ్యపు గింజలతో ఈ పరిహారం చేస్తే గనుక ఖచ్చితంగా లక్ష్మీదేవి సంతసిస్తుంది. మనం పరిహారాలు చేసేటప్పుడు అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులతో పరిహారం చేస్తే గనుక ఫలితాలు తప్పక వెను వెంటనే కలిగి తీరుతాయి. అయితే బియ్యపు గింజలతో మనం ఈ పరిహారం చేయాలి. మన పూర్వీకులు ఎక్కువ శాతం బియ్యంతో ఎన్నో రకాల పరిహారాలు చేసేవారు. కొత్తగా బియ్యం ఇంటికి తెచ్చుకున్నప్పుడు అందులో ఖచ్చితంగా ఒక్క రూపాయి బిళ్ళలు కానీ, రెండు రూపాయల బిళ్ళలు కానీ, ఐదు రూపాయల బిళ్ళలు కానీ ఎంతైనా ధనాన్ని బిళ్ళల రూపంలో ఒక చిన్న మూటలాగా కట్టి బియ్యం డబ్బాలో పెట్టుకునేవారు. మనం ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మనకి ధన వృద్ధి కలుగుతుంది. కాబట్టి కొత్తగా బియ్యం తెచ్చుకున్నప్పుడు బియ్యం డబ్బాలో ఇలా నాణాలను పెట్టుకోండి. ఒకవేళ బియ్యం డబ్బాలో మేము బియ్యం పోయమండి, అలాగే సంచిలోనే వదిలేస్తాము అన్న కూడా అలాగే పెట్టుకోండి. లేకపోతే ఎప్పటి బియ్యం అప్పుడు తెచ్చుకుంటాము అనుకున్నట్లయితే గనక ఒక చిన్న గిన్నె తీసుకుని అందులో బియ్యాన్ని నింపి అందులోన నాణాలను లోపలిగా పెట్టుకోండి. ఇలా ఒక చిన్న గిన్నెలో అయినా పెట్టుకోండి. ఇలా చేస్తే గనక మీ ఇంట ధన వర్షం కురుస్తుంది, లక్ష్మీదేవి సంతసిస్తుంది. ఇందులో పెట్టిన నాణాలు వాడుకోవచ్చండి. పిల్లలు ఏదైనా కొనుక్కోవడానికి అడిగినప్పుడు కూడా ఆ నాణాలు ఇవ్వచ్చును. మనం ఏమీ కాదు. లేకపోతే గనక మీ ఇంటికి ఎవరైనా పేదవారు వస్తే గనక ఆ నాణాలను దానంగా ఇవ్వండి. అయితే ఇప్పుడు మనం చెప్పేటటువంటి ఈ పరిహారం మనం సాయంత్రం ఏడు గంటలు దాటాక చేసుకోవాల్సి ఉంటుంది. పూజ గదిలో ఈ పరిహారం చేయాలి. కావున సాయంత్రం మనము స్నానం చేసిన తర్వాత అమావాస్య తిథి కాబట్టి మనం లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేస్తాము. కావున సాయంత్రం ఏడు గంటలు దాటాక అమ్మవారికి పూజ చేసుకునే సమయంలో ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. సాయంత్రమే పరిహారం ఎందుకు చేయాలి అంటే గనక మన ఇంటికి నెగటివ్ ఎనర్జీ అనేది ఇంటికి ప్రవేశించడానికి సాయం సంధ్యా సమయం అనుకూలంగా ఉంటుంది. కాబట్టి నెగటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి ప్రవేశించకుండా అదేవిధంగా మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోవాలంటే ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారానికి మనకు కావలసినది ఎరుపు రంగు వస్త్రం కావాలి. అదే విధముగా బియ్యపు గింజలు ఇరవై ఒకటి కావాలి. ఇరవై ఒకటి బియ్యపు గింజలతో ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి బియ్యపు గింజలైనా పర్వాలేదండి, కానీ ఇరవై ఒక్క బియ్యపు గింజలు కూడాను ఎక్కడా విరగకుండా ఉండాలి. ఒకవేళ విరిగితే గనక ఆ విరిగిన బియ్యపు గింజలతో పరిహారం చేస్తే గనక మనకి ఇబ్బందులు తప్పకుండా వస్తాయి, కోరి సమస్యలు తెచ్చుకోవాల్సి వస్తుంది. కావున ఇరవై ఒక్క బియ్యపు గింజలు ఎక్కడా విరగకుండా సక్రమంగా సంపూర్ణంగా ఉన్న ఇరవై ఒకటి బియ్యపు గింజలు తీసుకోండి. ఇక బియ్యపు గింజలు అన్ని కూడా అన్ని సరిగ్గా ఉన్నాయని నిర్ధారించుకున్న తర్వాత ఆ ఇరవై ఒకటి బియ్యపు గింజలను ఎరుపు రంగు వస్త్రంలో ఉంచాలి. పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు కానీ, లేకపోతే గనక మీ ఇష్టదైవం కులదైవం పటం ముందు కానీ ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచేసి అందులో ఇరవై ఒకటి బియ్యపు గింజలు వేసి చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ దాని మీదుగా చల్లండి. ఆ తరువాత లక్ష్మీదేవి అమ్మవారికి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. అమ్మ, మా ఇబ్బందులు అన్నీ తీరిపోవాలి, సమస్యల సుడిగుండాల నుండి బయటపడాలి, కుటుంబంలో ఎన్నో రకాల ఇబ్బందులు ఉన్నాయి, అవి అన్నీ తొలగిపోవాలి, ధన సంపాదన కలగాలి. ఇక రాత్రంతా కూడాను ఆ యొక్క వస్త్రాన్ని అలాగే విడిచిపెట్టండి. మరునాడు ఉదయం సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి తలారా తలస్నానం చేసి ఆ తర్వాత పూజ గదిలోనికి వెళ్లి లక్ష్మీదేవి అమ్మవారికి మరల పూజ చేసుకుని ఆ తర్వాత దీపం వెలిగించి ఈ యొక్క వస్త్రం ఏదైతే ఉందో ఆ వస్త్రాన్ని చిన్న మూటలాగా కట్టుకోండి. ఇరవై ఒక్క బియ్యపు గింజలు కదండి, చిన్న మూటే అవుతుంది. ఈ యొక్క మూటను మీతో పాటు మీ పర్సులో కానీ లేకపోతే మీ ఇంట్లో ధనాన్ని ఎక్కడైతే దాచుకుంటారో అది బీరువా కావచ్చు, పోపుల పెట్టే కావచ్చు. ఇక ఆడవారు అయితే మీ హ్యాండ్ బ్యాగ్ లో అయినా పెట్టుకోండి. ఇలా మీతో పాటుగా ఉండాలి, మీరు తగులుతూ ఉండాలి. అది మీకు ఆ యొక్క మూట అనేది మీకు తగులుతూ ఉండాలి. ఈ అమావాస్య రోజున ఈ పరిహారం చేసి సాయంత్రం ఏడు గంటలు దాటాక అమావాస్య తరువాత మరునాడు ఉదయం ఈ యొక్క మూటను మీతో పాటు ఉంచుకోవడం ప్రారంభించండి. ఇలా చేస్తే గనక ఇబ్బందుల నుంచి బయటపడతారు. మీ ఇంట్లో మీ ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా పరిసమాప్తం అయిపోతుంది. ఇంటి నుండి దరిద్ర దేవత బయటికి నెట్టివేయబడుతుంది. అమ్మవారు మిమ్మల్ని కరుణిస్తారు. బియ్యపు గింజలతో మనం చేసే ఈ పరిహారం ఖచ్చితంగా అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మనపై మెండుగా ఉండేలాగా చేస్తుంది. ఇక మీ ఇంట ధన వర్షం కురుస్తుంది. నలుమూలల నుంచి ధన ద్వారాలు తెరుచుకుని ఇక మీరు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే ఉండదు. ఈ పరిహారం అత్యంత విశ్వాసం నమ్మకంతో చేసుకోండి. ఇక మరలా అమావాస్య తిథి నాడు ఈ యొక్క చిన్న మూటను తీసుకుని వెళ్లి ఎక్కడైనా పారే నీటిలో విడిచిపెట్టేసి వచ్చేయండి. మరలా ఈ పరిహారం చేసుకోండి. ఇలా చేసుకుంటూ ఉన్నట్లయితే గనక లక్ష్మీదేవి మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళమన్నా వెళ్ళదు. ఇది శాస్త్రం చెప్పిన పరిహారం కావున నియమ నిబంధనలు అనుసరించి ఈ విధంగా ఖచ్చితంగా చేయండి. తప్పకుండా అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.